9TV digital స్వాగతం. అధికారులు పేదల పక్షమా, వ్యాపారుల పక్షమా? జీ కోడూరు రాళ్ల క్వారీ రద్దు చేయాలని డిమాండ్. మాకవరపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా. నర్సీపట్నం డివిజన్లోని మాకవరపాలెం మండలం జీ కోడూరులో 23 దళిత కుటుంబాలకు చెందిన సర్వే నంబర్ 333లో ఉన్న సాగు భూముల సమీపంలో అనుమతించని రాళ్ల క్వారీని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బహుజన ఐక్యవేదిక నాయకులు బొట్టా నాగరాజు ఆధ్వర్యంలో దళిత రైతులు సోమవారం మాకవరపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బొట్టా నాగరాజు మాట్లాడుతూ సాగు భూములకు సమీపంలో రాళ్లను పేల్చడం వల్ల రైతులు తీవ్ర భయాందోళనలో జీవిస్తున్నారని, ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనని అనిశ్చితతో ఉన్నారు ఆవేదన వ్యక్తం చేశారు.
కూడా
ఈ క్వారీ వల్ల మట్టి, నీటి కాలుష్యంతో పాటు పంటలు నష్టపోతాయని, దళిత రైతుల ఆర్థిక భౌతిక భద్రతకు ఇది పెద్ద సవాలుగా మారిందని ఆయన పేర్కొన్నారు.
దళిత సంక్షేమ సంఘం కార్యదర్శి.
ఈ భూములు దళిత కుటుంబాల జీవనాధారమని, వ్యవసాయం కోసం ఉద్దేశించిన భూములను పేలుళ్లతో నాశనం చేయడం సరికాదని మండిపడ్డారు.
అలాగే 332 కోరిని రద్దు చేయాలని మేము నివారణ చేసుకోవాలంటే ఆ 332 సర్వే నెంబర్లో
అధికారులు రైతుల పక్షాన నిలిచి క్వారీని రద్దు చేసి రైతుల హక్కులను కాపాడాలని డిమాండ్ చేశారు. రైతులు మాట్లాడుతూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ సమస్యపై చొరవ తీసుకొని రైతుల బాధలను పరిష్కరించాలని కోరారు. నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణ, తహసీల్దార్ వెంకటరమణను వేడుకున్నారు. అనంతరం దళిత రైతులు తహసీల్దార్ వెంకటరమణకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బహుజన ఐక్యవేదిక నాయకులు సంజీవ్ వాడపల్లి, ఎన్ చిరంజీవి, మాదిగ సంక్షేమ సంఘం అధ్యక్షులు అత్తుమూరు అప్పారావు, సెక్రటరీ పెంటయ్య, కోశాధికారి లావరాజు, మెంబర్స్ సత్యబాబు, గణేషు, జీ కోడూరు, వెంకటాపురం, సుభద్రాపురం గ్రామాల నుంచి రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ ఇలా రాకపోయిందని చెప్పేసి అందరూ కూడా ప్రత్యేకమైన జైభీములు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మాకవరపాలెం మండలం జీ కోడూరు గ్రామంలో 332 సర్వే నెంబర్లో క్వారీకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మైనింగ్ డిపార్ట్మెంట్, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఆ క్వారీని రద్దు చేయాలని చెప్పేసి గతంలో రన్ చేసినప్పుడే పెద్ద ఎత్తున ఆందోళన చేసి క్వారీని నిలుపుదల చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ క్వారీని ఈ బంగారు రాజుకు మళ్ళీ లీజుకి ఇవ్వడం జరిగింది. అయితే గతంలో క్వారీకి వల్ల ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఆపేస్తే అప్పుడు ఆ ఇబ్బంది జరిగినప్పుడు ఇప్పుడు ఎలా మళ్ళీ క్వారీకి పర్మిషన్ ఇస్తారు? అప్పుడు ఇబ్బంది జరుగుతుంది అని జరిగింది కదా, అప్పుడు ఆపేశారు ఆ క్వారీని. అంటే ఒకసారి ఆపేస్తే అక్కడ ఇబ్బంది, జనాలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు కదా. అంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇక్కడ ఉన్నటువంటి దళిత రైతులు అందరూ కూడా ఇబ్బందులు జరగాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే మీరు బడాబాబుల కోసం పనిచేస్తా ఉన్నారా ఈ ప్రభుత్వం వాళ్ళు కానీ, వైసీపీ ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ అడుగుతా ఉన్నాం. ఈ జనం కోసం పనిచేస్తున్నారని అడుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి దళిత రైతులకు మీకు ఆ మనుషుల్లా కనిపించట్లేదా? అక్కడ ఉన్నటువంటి తోటలు మీకు తోటలా కనిపించట్లేదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అంటే ఇంతమంది దళితులు రైతులు ఆ ఆందోళన చేస్తున్న ఆర్డీ ఆఫీస్ దగ్గర కానీ, అక్కడ కలెక్టర్ ఆఫీసర్ కానీ, ఇక్కడ ఎంఆర్ ఆఫీసర్ ధర్నా జరుగుతున్నా సరే ఇంకా మీరు ఎంక్వైరీ చేస్తాం, జాయింట్ కమిషన్ వేస్తామని చెప్తున్నారంటే మీరు ఎవరి వైపు పనిచేస్తున్నారని చెప్పేసి కూడా ఈ అధికారులు కూడా మేము అడుగుతా ఉన్నాం. అంటే అధికారులు మాకు క్వారీ వద్దు, రద్దు చేయండి అని చెప్పేసి మొరపెట్టుకుంటుంటే ఇంకా మేము కమిటీలు వేస్తాము, ఇంకా మేము ఎంక్వైరీలు చేస్తాము, జాయింట్ యాక్షన్ కమిటీలు వేస్తామని చెప్పి కాలయాపన చేస్తా ఉన్నారు. అంటే మీరు బడాబాబులకి తల యొక్క పనిచేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడుగుతా ఉన్నాం. మీరు మా వాళ్ళు అక్కడ అడుగుతూ ఉంటే మమ్మల్ని మీరు బెదిరించి మా సెల్ ఫోన్లు లాక్కొని మీరు 24 అవర్స్ మీ దగ్గర ఉంచుకొని పాక పీకేస్తారని చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అనుకొస్తే సాయంత్రం వరకు ఉంచుకొని వీళ్ళ కంప్లైంట్ రిసిప్ట్ ఒక ఎఫ్ఐఆర్ కట్టకుండా తిరిగి వీళ్ళ మీద కేసు కడుతున్నారంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎవరి కోసం పనిచేస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎస్సీ గారు, ఇది మంచి పద్ధతి కాదండి. ఆ నిరుపేదలైనటువంటి దళితుల పక్షాన్ని మీరు ఉండాలి. ఈ నోరు లేని పక్కన మీరు ఉండి ఇలా రక్షణ కల్పించాలి తప్ప మీరేమో బడాబాబులకి మద్దతుగా ఉండి వీళ్ళపైన అన్యాయం చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా అడుగుతా ఉన్నాం. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ వారు కూడా గతంలో వెళ్ళి మీరు కానీ క్వారీ కానీ బంగారు రాజు కానీ ఇవ్వకపోతే మీ పట్టాలు రద్దు చేస్తానంటే అది ఏమైనా మీ సొంత జాగీరా అని అడుగుతా ఉన్నాం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారిని. ఇది మా సొత్తు, ఇది మా తాతల నుండి మా నాన్నల దగ్గర మాకు వచ్చింది కాబట్టి ఇది మా భూమిని మీరు ఎవరో రద్దు చేయడానికి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తుంచుకోండి. ఇది కానీ మీరు ఎంక్వైరీ అది ఇది అని చెప్పేసి అక్కడ ఆ నేను పేకు జనాలు తీసుకొచ్చి ఇక మాకు ఈ క్వారీ కావాలని చెప్పేసి కానీ మీరు అక్కడికి చేసినా సరే ఒప్పుకుండేది లేదు. కాలయాపన చేసినా సరే మీరు ఆరు నూరైనా సరే ఈ క్వారీని రద్దు చేసి తీరాలి. లేకపోతే ఆర్డీ ఆఫీస్ ముందే టెంట్ వేసి ఎంత దూరం సరే వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ క్వారీ ఆర్డీఓ గారికి మరొకసారి చెప్తాను, మేము ఎంక్వైరీ చేస్తాం, ఇదేదో చేస్తాం చూస్తామని చెప్తే కుదరదు. క్వారీని ముమ్మాటికి రద్దు చేయాలి. గతంలో ఫ్యాక్టరీకి వస్తే లారీలు ఆపేశారు అక్కడ ఉన్నటువంటి నాయకులు. అంటే క్వారీ నుండి వచ్చే దుమ్ము ధూళి పడిపోయి ఆ లారీ రోడ్డు మీద లారీలు ఆపేశారు వారం రోజులు 10 రోజులు. కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత భూములకు మాత్రం చెట్ల మీద రాళ్ళు రప్పలు పడిపోతాయి, మనుషుల మీద అయి పడిపోతాయి, పశువుల మీద పడిపోతాయి, మంచి మనిషి ప్రాణాలకి లెక్కలేదని చెప్పేసి అడుగుతున్నాం. అంటే ఆలుకోనాయం ఏలుకోనాయమా? ఇప్పటికైనా సరే ఈ కూటమి నాయకులు కూడా ఆలోచించండి. మీ లారీలు వస్తారు, రోడ్ల మీద వస్తాయి, రోడ్డు ఇబ్బంది అవుతుందని ఆపేశారు. మీ ఇక్కడ క్వారీ రన్ చేస్తే జనాలు ఇబ్బంది అవుతాయి, తోటలు పోతాయి, మనుషులు ప్రాణాలు పోతాయి, జంతువులు ప్రాణాలు పోతాయి అంటే ఎందుకు మీకు లెక్కలేదు? మీకు ఆ బంగారు రాజుకి ఇంకా దొరబాబుకి ఇంకా ఇంకా ఎందుకు మీరు కొమ్ము కాస్తా ఉన్నారు? మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా ఎక్కువ దళితులకి రక్షణగా ఉండాలి, సహాయం చేయాలి, మీరందరూ మద్దతు ఇవ్వాలని చెప్తాను. వైసీపీ, టీడీపీ, జనసేన నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీరు ఇక్కడ నుండి పేద రైతులకి, మీరు దళిత రైతులకి అండగా నించోవాలంటే క్వారీని రద్దు చేసే పనిలో మీరందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి క్వారీ రద్దు చేయడం ఉద్యమంలో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. నిజంగానా? లేదనుకుంటే ఇప్పుడు ఓట్లు అయిపోయాయి, అధికారంలోకి వచ్చామని సంకలు గుద్దుకుంటే ఎన్ని రోజులు ఉండదు అని చెప్పేసి అంటా ఉన్నాం. గతంలో వైసీపీ ప్రభుత్వాలుగా ఓట్లు వేయించుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. దానికేదో భిన్నంగా మా బతుకులు మారుతాయి. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వస్తే కూటమి తాను బాబు అయిపోయి మళ్ళీ క్వారీలు సాసి కోటేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తూ ఉన్నాం. మీరు ఇమ్మీడియట్గా క్వారీని రద్దు చేయాలి. లేకపోతే బహుజన ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ఈ బహుజన సత్తా ఏటో చూడవలసి వస్తుందని చెప్పేసి చెప్తాను. మరొకసారి బంగారాజు గారికి కూడా రిక్వెస్ట్ చేస్తాను, మీరు ఈ కొద్దిమంది నాయకుల్ని పెట్టి అక్కడ వీళ్ళు ఇబ్బంది పెట్టి గురి చేయాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు సారు. మీరు చాలా వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపారాలు చేసుకోండి, కానీ ఇలాంటి పేద దళితుల్ని మొన్న ఒకసారి చెప్పి ఇప్పుడు ఒకసారి వీళ్ళ జోలికి వచ్చి ఇలా ఉసురు తీసుకోవద్దు, వీళ్ళ ఉసురు తగలవద్దు మీకు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్. క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి, క్వారీని రద్దు చేయాలి. జై భీమ్, జై భీమ్.
జీ కోడూరు మాదిగ సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిని. అలాగే 332 కోరిని రద్దు చేయాలని మేము నివాదన చేస్తున్నాం. ఎందువల్లంటే ఆ 332 సర్వే నెంబర్లో ఆనుకొని ఉన్న దళిత భూములు ఉన్నాయి. సుమారు 63 ఎకరాలు, 23 మంది దళిత రైతులు. అయితే అక్కడ కోరి పడింది. కోరి పడడం వల్ల ఆ రైతులందరికీ భూ నష్టం చాలా జరిగింది. దానివల్ల పంటలు నాశనం అయిపోయి దానివల్ల పశు సంపద పెంచుకోవడానికి లేకుండా పోయింది. అలాగే ముఖ్యంగా ఏంటంటే దానివల్ల కోరి వల్ల బండరాలు పడి మొక్కల మీద పడి మొక్కలు నాశనం అయిపోయి, అలాగే దాని నుంచి దుమ్ము ధూళి వల్ల దాని నుంచి వచ్చే వ్యర్థ పదార్థాల వల్ల చెట్లంతా నాశనం అయిపోయి మేమే పని చేయకుండా ఉండిపోయాము. నెక్స్ట్ ఆ కోరి వల్ల ఎందువల్ల అంటే ఎప్పుడు ఏ రాయి తగులుతుందో తెలియదు. అందువల్ల మేము ఆ కోరి వల్ల ప్రాణహాని కూడా మాకు జరిగి ఉంటుందని మేము కోరుకుంటున్నాం. ఎందువల్లంటే ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. అందువల్ల దళితులందరూ పంట వల్ల నాశనం అయిపోయాము. దళితులు కూడా పండించుకోవడానికి భూమి దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇష్టపడకుండా ఉండిపోతున్నారు. సో అందువల్ల ఏంటంటే ఆ కోరిని రద్దు చేయాలని మేము ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ వీళ్ళందరికీ మన రాష్ట్రం మొత్తం తెలియాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.